నాథుడు అంటాం సంస్కృతంలో పదం నాథుడు అని. నాథుడు అంటే అర్థం నా అథ, ఇటుపైన ఇంకేమీ లేదు అది తప్ప అనేటువంటిది, దాన్ని నాథుడు అంటారు. అంటే మనకి భగవంతుడే అల్టిమేట్ అన్నమాట. అది నాథుడు అంటే నా అథ నాథ. మరి ఆయన ఏముడు? అనాథనాథుడు. ఆయనకి నాథుడు ఎవరు లేరు పైన. మనకి భగవంతుడు నాథుడు అంటే అల్టిమేట్, అటు పైన ఇంకేం లేనటువంటిది భగవంతుడు. మన ఎటు నుంచి ఎలా వెళ్ళినా చివరికి చేరుకునేటువంటిది అరైవల్ అక్కడికే. మరి అయితే మరి ఆయనకో అంటే ఆయనకు ఆయనే నాథుడు, సెల్ఫ్. ఇలా భగవంతుడనేటువంటి ఆయన యొక్క తత్వం తనంతట తానుగా ఎప్పుడూ ఉన్నటువంటి వాడు, తనంతట తానుగా ఉన్నటువంటి వాడు, ఆయనే అంతటా ఉన్నటువంటి వాడు అన్నప్పుడు మనం భావిస్తున్నటువంటి వారి రూపంలో కూడా ఉన్నటువంటి వాడు ఆయనే మెల్లిగా మనకి తెలుస్తుంది. అంటే మనం కూడా అందులో పార్ట్ అండ్ పార్సిల్ అంటారు చూసారా, అందులో మనం భాగమే మనం కూడా అని తెలుస్తుంది. అప్పుడు అలా ఉన్నటువంటి అనుభవం వల్ల ఏమవుతుంది, మనకి ఆనందించుట అనేటువంటిది కలుగుతుంది.